ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి సరికొత్త చరిత్ర సృష్టించిన పంచుమర్తి అనురాధ మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, మేయర్ నుంచి ఎమ్మెల్సీ దాకా మీ రాజకీయ ప్రస్థానం అది ఎలా సాగింది?
ఆ రోజు నుంచి ఈ రోజు వరకే అన్నీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోనే జరిగాయి. ఈ విజయం అనేది చంద్రబాబు నాయుడు గారి విజయం, లోకేష్ బాబు గారి విజయం, యావత్ మా తెలుగుదేశం పార్టీ కుటుంబం, మా తెలుగుదేశం కుటుంబం యొక్క విజయంగా నేను భావిస్తున్నాను. తప్పకుండా నాకు అప్పచెప్పిన పనిని చిత్తశుద్ధిగా తప్పకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
అక్కడి నుంచి ఇక్కడ వరకు మీ ప్రయాణం
<laughs> ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీకి నాకు అప్పచెప్పిన పనుల్లో నేను చేశాను. ఏదైనా పనులు కొన్ని కొన్ని ఎలా చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో మా పెద్దలందరూ కూడా, నా పార్టీలో సీనియర్స్ ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు రామానాయుడు అన్న కానీ, కేశవ్ అన్న కానీ, వీళ్ళందరూ కూడా ఒక గైడెన్స్ నాకు. ఈ తెలుగుదేశంలో ఒక అంటే ఆ కుటుంబ బాండేజ్ అనేది, దానివల్ల నేను ఈరోజు ఈ స్థాయి వరకు ఎదగలిగానండి.
మేడం, సరిగ్గా 10 ఏళ్ల క్రితం కనుక చూస్తే ఎమ్మెల్సీ పదవి, 2.5 ఏళ్ళ ఎమ్మెల్సీ పదవి అనేది మీ చేజాదాకా వచ్చి చేజారటం జరిగింది. ఆ విషయంలో పార్టీ అధిష్టానం ఆగ్రహానికి కూడా మీరు గురయ్యారు. ఆ తర్వాత మీరు ఎలా దాన్ని నిలదొక్కుని మరి ఎలా సాధించగలిగారు?
అది ఒక మిస్కమ్యూనికేషన్ అండి. మాకు పార్టీ ఒక కుటుంబము, చంద్రబాబు గారు ఒక తండ్రి వారు. అది సో అది పెద్ద విషయం కాదు. అది మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఆ తర్వాత నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాన్ని చాలా పాజిటివ్గా పార్టీ అధిష్టానం తీసుకుంది.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికకి సంబంధించి మీరు మిమ్మల్ని అభ్యర్థిగా ఖరారు చేసినప్పుడు కూడా చాలామంది ఎలాగో గెలిచే సీటు కాదు, ఒక బీసీ మహిళని బలిపశువు చేసేందుకే ఇలా పెడుతున్నారన్న విమర్శలు కూడా ఎదురైనాయి. అంటే గెలుపుకు ముందు కానీ మీరు నామినేషన్కు ముందు కానీ జరిగిన ఈ విమర్శలు కానీ లేకపోతే వచ్చిన ఒత్తిడిని ఎలా ఎదుర్కొని అధిగమించగలిగారు?
ఎవరెవరో లూజ్ టాక్ చాలామంది చేస్తూ ఉంటారండి. పార్టీ కోసం ఎప్పటికీ ఒక సైనికుల్లాగా మేము నిలబడతాము మా సార్ కోసం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వారి సేవలు ఎంతో అత్యవసరం. మాకు ఈ ఎమ్మెల్సీ పదవుల కన్నా లేకపోతే ఇంకేదన్నా కూడా వస్తే సంతోషమే. చంద్రబాబు గారి దగ్గర పనిచేస్తున్నాం అనేది మాకు అదే ఒక పెద్ద అచీవ్మెంట్ అండి మా అందరికీ కూడా చెప్పాలంటే.
అంటే మిమ్మల్ని అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు కూడా చూస్తే కేవలం 19 మంది అభ్యర్థి సంఖ్య మాత్రమే మీ దగ్గర ఉన్నట్టు మీకు తెలుసు. అంటే గెలుపుకు కూడా దగ్గర 22 మంది ఎమ్మెల్యేలు కావాలి, మరి అధిగమిస్తామన్న నమ్మకం అప్పుడు మీకు ఉందంటారు. నిన్నటి వరకు కూడా మీరు టెన్షన్ అనేది కనిపించింది, ఇప్పుడు ఎలా ఉంది?
ప్రజాస్వామ్యం గెలుస్తుంది అని చంద్రబాబు గారు నాకు చెప్పారు. ప్రజాస్వామ్యం గెలుస్తుంది అనేది ఇది నీ ద్వారా తెలుస్తుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. లోకేష్ గారు కూడా అదే మాట చెప్పారు. డెమోక్రసీ గెలవబోతుంది, ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది మహిళల పార్టీ. సో ఖచ్చితంగా నాకు ఇచ్చారు అంటే ఆ రోజే నేను గెలిచినట్టు.
మేడం, అలాగే మీరు చూస్తే కనుక హెల్త్ పరంగా ఇక్కడ క్యాన్సర్ లాంటి వాటిని కూడా అధిగమించి సాధించడం జరిగింది. ఇప్పుడు ఈ పదవి రావటం అది మీకు ఎలా అనిపిస్తుంది? వీటిని వెళ్ళి ఎలా అధిగమించుకొచ్చారు?
నిజంగా క్యాన్సర్‌ని జయించడానికి కూడా కారణం చెప్పాలంటే పార్టీయేనండి. ఏ రోజైనా సరే ఆ రోజు నేను కీమోస్ తీసుకుంటున్నప్పుడు కానీ, ఏదన్నా కానీ నేను సార్ టైం టేబుల్, లోకేష్ గారి టైం టేబుల్ రోజు మాకు వస్తూ ఉంటుంది. ఆ టైం టేబుల్ చూసి ఇన్స్పిరేషన్ తీసుకునేదాన్ని. వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, మనమేంటి ఆ అనారోగ్యం అనేది పక్కన పెట్టాలి, ఆ ట్రీట్మెంట్ ఏదో అది జరుగుద్ది అని. అప్పుడు కూడా నేను చంద్రబాబు గారిది యొక్క టైం టేబుల్, లోకేష్ గారి టైం టేబులే ఇన్స్పిరేషన్గా తీసుకునే నేను మళ్ళీ అది కూడా అధిగమించగలిగానండి. ఇది ట్రూ. నేను అది క్యాన్సర్ నుంచి బయటపడ్డా కూడా నేను ఈ మాట ఆల్రెడీ ఉమెన్స్ డే రోజు కళాక్షేత్రంలో చెప్పానండి. కళాక్షేత్రంలో ఉమెన్ డే సెలబ్రేషన్ జరుగుతున్నప్పుడు సార్ చీఫ్ గెస్ట్కి వచ్చిన రోజే చెప్పానండి ఈ మాట నేను.
ఫైనల్గా ఎమ్మెల్సీ అయ్యారు, మీ బాధ్యతలు ఎలా ఉండబోతున్నాయి, ఎలా పనిచేస్తారు?
మా సార్ చెప్పినట్టుగా చేస్తామండి. మా సార్ చంద్రబాబు గారు, లోకేష్ గారు వారు ఏ రకంగా గైడ్ చేస్తే ఆ రకంగా పనిచేస్తాం. ఎమ్మెల్సీ అని కాదు, మేము ఎప్పటికీ కూడా అంతకన్నా గొప్ప పదవి మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేది ఇంకా పెద్ద స్టాండర్డ్ గొప్ప పదవి. దానికి వన్నె తెచ్చే విధంగానే నేను నడుచుకుంటానండి.
ఇది Panchumarthi Anuradha స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news.